Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి సంగటి అండి. దీంట్లోకి వంకాయ పప్పు, గోంగూర పచ్చడి అయితే చేశాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఈ రెసిపీ కోసం అయితే ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. దానికోసము కుక్కర్ తీసుకొని కుక్కర్లో మూడు టమాటాలు, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పడి కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. దీంట్లోకి కారం కానీ పచ్చిమిర్చి కానీ వాడము. అలాగే కడిగి నానబెట్టుకున్న హాఫ్ కప్పు కందిపప్పును కూడా వేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. నేను అదైతే ఈ వీడియోలో మిస్ అయింది. సో వంకాయలు, అలాగే పప్పు కంటే కూడా వంకాయలు చాలా ఎక్కువ ఉండాలి, పప్పు చాలా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఇందులో ఏమీ వేయనవసరం లేదు. సరిపడా వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని త్రీ విజిల్స్ రానిస్తే పప్పు అయితే ఉడికిపోతుంది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు కారం ఒకటే కాబట్టి ఎండుమిరపకాయలు మెత్తగా నలిగిపోయేటట్టు అయితే పప్పు గుత్తితో పప్పు అయితే రుబ్బుకోవాలి. అప్పుడు కారం మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కర్రీకి అయితే పోపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అంతే, ఇంకేం వేసుకునే అవసరం లేదు. అవి వేసుకొని వేగిన తర్వాత కర్రీలో అయితే పోపు యాడ్ చేసేసుకోవాలి. అంతే, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు రాగి సంగటి కోసం కుక్కర్లోకి రెండు కప్పుల రైస్ కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. వాటర్తో సహా వేసేసుకోవాలి. రెండు కప్పుల రైస్కి ఐదు కప్పుల వాటర్ వేసుకోవాలి. అప్పుడు రైస్ కాస్త మెత్తగా ఉడుకుతుంది. దీని ఈ సంగటి కోసం అయితే రైస్ మెత్తగానే ఉడకాలి. త్రీ విజిల్స్ రానివ్వాలి. రైస్ ఉడికే లోపలైతే రాగిపిండి జల్లించి పెట్టుకుందాము. రెండు కప్పుల రైస్కి కావాలంటే రెండు కప్పులు వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పే వేస్తున్నాను. One and one and half cup వేసినా కూడా సరిపోతుంది. జల్లించి పెట్టుకోవాలి. రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని జల్లించి పెట్టుకున్న రాగి పిండిని కూడా వేసేయాలి. ఇది వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచుకోవాలి. అయితే దీంట్లో నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు వేస్ ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నా. మళ్ళీ మనం ముందే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా వేసుకున్నా కూడా కలిసిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇంకా టూ మినిట్స్ తర్వాత తీసి దీనిని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు రైస్ కూడా స్మాష్ అయ్యి రాగి ముద్ద అనేది మంచిగా వస్తుంది అనమాట. కొంచెం బలం ఉపయోగించి కలుపుతూ ఉంటే మంచిగా కలిసిపోతుంది. దాంట్లో రాగి పిండి కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి.
ఇంత దగ్గర పడింది కదా, ఇంకా ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇలా తిప్పు ఇలా కలుపుకోవడం వలన మనకి రాగి ముద్ద అనేది ప్రాపర్గా ప్రిపేర్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి.
ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని ఒక లోతు గిన్నె తీసుకుని దాంట్లోకి కొంచెం నూనె వేసుకొని ఆ గిన్నెకి అప్లై చేసుకోవాలి. ఫస్ట్ టైం ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఇది రైస్ వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలు చుట్టేసుకోవాలి. ఎన్ని ముద్దలు అవసరం అవుతాయో దాన్ని ఆ రైస్కి ఎన్ని ముద్దలు వస్తాయో అన్నీ చుట్టుకోవాలి. సో నేను ఇట్లా కొద్దిగా రైస్ వేసి లోతు గిన్నెలో వేసాం కాబట్టి దాన్ని ఇలా ఇలా అంటే అదే మనకి వీడియోలో చూపించిన విధంగా తిప్పితే అదే ముద్ద అయిపోతుంది. చే చేత్తో ఎక్కువ అనవసరం లేదు కూడాను. సో ఈ విధంగా మనం రాగి ముద్ద అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత మంచిగా ఇది రెడీ అయిపోయిందో. ఇది వేడిగా ఉన్నప్పుడే ముద్దలు అయితే చుట్టేసుకోవాలి. ఇలాంటి రౌండ్ గిన్నెలో వేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ముద్ద అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి వేసేసుకొని దీంట్లోకి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయ కర్రీ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. అలాగే ముందే నేను గోంగూర చట్నీ కూడా చేసి పెట్టాను, అది కూడా వేసుకొని టేస్ట్ చేసి తినేస్తే చాలా బాగుంటుంది. సో వెజిటేరియన్స్ అయితే ఇలా చేసుకోవచ్చు అండి. నాన్ వెజిటేరియన్స్ అయితేనేమో చికెన్ బాగుంటుంది దీంట్లోకి, నాటుకోడి పులుసు. సో ఇది బ్రేక్ఫాస్ట్కి పొద్దున్నే మనం చికెన్ చేసుకోలేం కాబట్టి ఇట్లా వెజ్తో కూడా చేసుకోవచ్చు. నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా ఇట్లా కూడా చాలా బాగుంటుంది. లేదా పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే రాగి సంగటి వెజ్ కర్రీస్తో చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంత సింపుల్గా మనం ఇదైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.